రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 46వ అధ్యాయము 3వ వచనము. యాకోబు ఇంటి వారలారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారలారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకొనిన వారలారా, నా మాట ఆలకించుడి. హల్లెలూయా. దేవుడు మరి ఎంతగా ఇశ్రాయేలును కానీ యాకోబును కానీ ప్రేమించున్నాడో మనందరికీ కూడా తెలిసి ఉన్నది కదండి. అయితే మరి ఇంకా ఇశ్రాయేలులో మరి సజీవులుగా ఉన్నటువంటి వారు, ఆ కాలంలో ఇంకా కూడా మరి నిలిచి ఉన్నటువంటి వారితో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా. హల్లెలూయా. మరి ఇశ్రాయేలు మాత్రమే కాదు, కానీ మనము కూడా దేవుని చేత భరింపబడినటువంటి వారమే కదండి. మరి ఆయన మనం పుట్టినది మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఆయన మనల్ని ఎంతగానో దీవిస్తున్నాడు. మనల్ని ఆయన ఎన్నుకుని ఉన్నాడు, మనల్ని ఆయన రక్షిస్తున్నాడు. ఈ మాట వాస్తవం కదా. మరి ఇశ్రాయేలీలను కూడా ఆయన అట్టి రీతిగానే నడిపించారు అనేటువంటి సత్యాన్ని వారికి మరొక్కసారి ఆయన తెలియచేస్తున్నారు. మరి ఈరోజు మనకి కూడా ఆయన మరొక్కసారి తెలియచేస్తున్నారు. మనం పుట్టినది మొదలుకొని కూడా మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు ఆయనే అనేటువంటి సత్యాన్ని మనకైనా తెలియచేస్తున్నారు. కాబట్టి మనము ఇతర వాటిపైన ఆనుకునేటువంటి వారముగా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని దేవుడు ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. మనం ఇష్టమైనటువంటి మార్గాలు తొలగిపోయి వాటిని వెంబడించి వాటిని పూజించేటువంటి వారముగా కాకుండా మరి దేవునికి చెందవలసినటువంటి మహిమను మనము మన దేవునికి ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. తల్లి ఒడిలో కూర్చుండింది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వారులారా. హల్లెలూయా. మరి దేవుడు ఎల్లప్పుడూ కూడా మనల్ని ఆయన చంకనెత్తుకుని మరి మనల్ని ముద్దాడుతున్నటువంటి దేవుడు ఆయన. కాబట్టి మనము మరి ఆయనకు లోబడేటువంటి బిడలముగా ఉండాలి, ఆయన్ను ఎరిగి ఉన్నటువంటి వారముగా ఉండాలి. అంతేకాని మన ఇష్టమైనటువంటి మార్గాలకు మనము తొలగిపోయేటువంటి వారముగా ఉండకూడదు అనేటువంటి సత్యాన్ని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. మరి ఎవరు మనల్ని మరి ఎత్తుకుంటారు, ఎవరు మనల్ని ముద్దాడుతారు అంటే మనల్ని ప్రేమించినటువంటి వారే కదా. మరి దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కనుక మనము గర్భమును పుట్టినది మొదలుకొని ఈ క్షణం వరకు కూడా ఆయన మనల్ని ముద్దాడుతూ ఉన్నాడు. మనల్ని చంక పెట్టుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు, తన రాజ్యంలో చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. కనుక మనము ఆయనకి మాత్రమే మహిమ చెల్లించేటువంటి వారముగా, ఆయన మాత్రమే ఘనపరిచేటువంటి బిడ్డలముగా ఉండాలి. మరి అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు. ప్రేమ స్వరూపి, మీకు లెక్కలేని కోట్లాది స్తోత్రాలు ప్రభువా. అయా, మిమ్మల్ని ఎరిగి ఉన్నటువంటి వారముగా, అయా, మీరు మమ్మల్ని ప్రేమించినటువంటి రీతిగా మేము మిమ్మల్ని ప్రేమించుకునే సహాయం దయచేయండి. మీకు చెందవలసినటువంటి మహిమను కేవలము మీకు మాత్రమే ఆరోపించేటువంటి వారముగా, ఆ ఇతరులకు ఎవరికి ప్రభా దాన్ని నా ప్రభా యేసయ్య మేము నా ప్రభా షేర్ చేసేటువంటి వారముగా ఉండకుండా ఉండునట్లు సహాయం దయచేయమని, అయా తండ్రి, మీకు మాత్రమే స్తుతియు మహిమ ఘనత ప్రభావం చెల్లించేటువంటి వారముగా ఉండుటకు నాయన మా అందరికీ సహాయం దయచేయండి. మీరు మమ్మల్ని ఎట్టి రీతిగా నాయన అయా నా తండ్రి నా ప్రభా చూడాలని ఆశపడుచున్నారో మా జీవితాలు అట్టి రీతిగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.